అందరికీ నమస్కారం అండి. ఈరోజు డేట్ వచ్చేసి ఒకటో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు. మనం ఉంది నెమలిపురి ఏరియా. ఈ వెరైటీ వచ్చేసి సిగ్నోవా సీడ్స్ వాళ్ళది భీమా అండి. ఒకసారి తోట చూపించండి. ఇది చూడండి, second step already first cutting అయిపోయింది ఇది. ఇదిగోండి, కాయ సైజు కూడా ఫోర్ నాలుగు నాలుగు అంగుళాలు ఉందండి. చూడండి కాయ పొడవు చూడండి ఒకసారి, నాలుగు అంగుళాల దాకా వస్తుంది. గింజ శాతం బాగుంటుంది, మంచి వెరైటీ అండి, వేసుకోవచ్చు. చూడండి సెకండ్ స్టెప్, అదంతా సెకండ్ స్టెప్ కాయలు చూడండి ఒకసారి, మంచిగా బుట్టలాగా గమ్ముకుంది.